శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజే ఆషాఢ మాసపు శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. స్వామివారి అనుగ్రహం మనపై సంపూర్ణంగా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామివారికి పద్మావతి అమ్మవార్లకు వివాహం జరిగిన తరువాత అగస్త్యుల వారి యొక్క ఆశ్రమంలో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అలా కొంతకాలం గడిచిపోతుంది. ఒకనాడు వార్తాహరుడు నారాయణపురం నుండి వచ్చి శ్రీహరి దంపతులతో, స్వామి, ఆకాశరాజు తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఒక్కసారి చూడాలని వేడుకుంటున్నారు అని చెబుతారు. వెంటనే పద్మావతి, శ్రీనివాసులు అలాగే వకులామాత, అగస్త్యుడు నారాయణపురానికి వెళ్తారు. తండ్రిని చూడగానే పద్మావతీదేవి ఏడుస్తూ ఉంటుంది. ఆకాశరాజు చిన్నగా కళ్ళు తెరిచి కుమార్తెను అల్లుడును చూస్తారు. హరి, నిన్ను చూసి గోవిందా, నాకు పూర్వజన్మ పుణ్యం వలన అంత్యకాలంలోనే దర్శన భాగ్యం నాకు కలిగింది స్వామి. నా తమ్ముడు కుమారుడు ఏమీ తెలియని వారు, వారిని కాపాడాలి మీరు అని అడుగుతూ కుమార్తె వైపు తిరిగి, అమ్మా, మీరు సుఖంగా ఉండాలి, నీ వల్ల నా వంశం తరించింది అని దీవిస్తాడు. నేటితో మన రుణం తీరిపోయిందమ్మా అంటూ ప్రాణాలు విడుస్తాడు ఆకాశరాజు. అందరూ ఒక్కసారిగా గొల్లుని ఏడుస్తూ ఉంటారు. అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తారు. ధరణీదేవి సహగమనం చేస్తుంది. కర్మక్రియల అనంతరం శ్రీనివాసుడు, పద్మావతి, వకులాదేవి, అగస్త్యుడు ఆశ్రమానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఆకాశరాజు చనిపోయిన తర్వాత అతని తమ్ముడు పుత్రులు ఇద్దరూ కూడా తగువులాడుకుంటూ ఉంటారు. తండ్రి అనంతరం రాజ్యం కుమారుడికే దక్కాలి అంటూ వసుదానుడు కాదు కాదు జ్యేష్ఠ కుమారుడికే రావాలంటూ తొండమానుడు తగువులాడుకుంటూ ఉంటారు. చివరికి యుద్ధం ద్వారా రాజ్యం సాధించాలని ఎవరికి వారు సైన్యాన్ని సమకూర్చుకుంటారు. ఇరువురు కూడా స్వామివారి సహాయం కోసం వెళ్తారు. వారిని చూసినటువంటి శ్రీనివాసుడు వారిని గౌరవించి, మీరిరువురు కూడా నాకు ముఖ్యమే, ఇద్దరూ కూడా ఏకైక కార్యం కోసం వచ్చారు అంటూ తొండమానుడికి సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. వసుదానుడితో తాను వెళ్తాడు. ఇక యుద్ధం భయంకరంగా జరుగుతూ ఉంటుంది. ఇరువైపులా చాలా సైన్యం నశించిపోతూ ఉంటుంది. శ్రీనివాసుడు వాస్తధనుడి వైపు నుండి యుద్ధం చేస్తూ ఉంటాడు. తొండమానుడే శ్రీనివాసునిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. శ్రీహరి చక్రాయుధం దాటికి మూర్ఛపోతాడు. ఆ విషయం తెలిసినటువంటి పద్మావతి యుద్ధరంగానికి వచ్చి శ్రీనివాసులకు సపర్యలు చేస్తుంది. కాసేపటికి శ్రీహరి తేరుకుంటారు. తర్వాత పద్మావతి హరిని చూసి, స్వామి, మనకు వారిద్దరూ కూడా కావలసిన వారే కాబట్టి రాజ్యాన్ని ఇద్దరికీ కూడా పంచేయటం చాలా మంచిది కదా అని అంటుంది. అప్పుడు తొండమానుడు అవును అని వాళ్ళిద్దరినీ పిలిపించి, ఇద్దరికీ ఇష్టమైతే రాజ్యం పంచుకోవాలని చెప్పి అనుకుంటున్నాం అని చెప్పగానే ఇద్దరూ కూడా అంగీకరిస్తారు. వెంటనే రాజ్యాన్ని పంచి ఇచ్చేస్తారు. ఆనాటి నుండి వారిరువురు కూడా ఆనందంగా చక్కగా పరిపాలన చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత పద్మావతి శ్రీనివాసులు తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. అలా అగస్త్యుని ఆశ్రమంలో 6 నెలలు గడిచిపోతుంది. శ్రీనివాసుడు అగస్త్యుని వద్ద సెలవు తీసుకుని తల్లి భార్యతో శేషాచలానికి చేరుకుంటాడు. ఇక శ్రీనివాసుడు ఒక దినమున తొండమానుణ్ణి శేషాచలానికి పిలిపించి ఇలా అంటాడు. తొండమాన, నీవు గత జన్మలో రంగదాసు అనే పేరు కలిగినటువంటి నా భక్తుడు. ఈ జన్మలో నిన్ను మహారాజుగా చేశాను. నేను కలియుగం అంతం వరకు ఈ శేషాచలంలో ఉంటాను. అందుకే నీవు ఒక ఆలయాన్ని నిర్మించు. వరాహస్వామి పుష్కరిణి పక్కన స్థలం ఎంచుకున్నాను, అక్కడ ఆలయం నిర్మించు అని చెబుతాడు. అందుకు తొండమానుడు అంగీకారాన్ని తెలియజేస్తాడు. అలా ఒక శుభముహూర్తం నాడు విశ్వకర్మను పిలిపించి ఆలయ పునాదులు వేయిస్తాడు. ఆయన అలా కొంతకాలానికి ఆలయ పూర్తవుతుంది. అందులో అనేక మండపాలు, వంటశాల, అనేక గదులు, అశ్వశాల, గోశాల, ప్రాకార గోపురాలు, బంగారు బావి నిర్మాణం జరుగుతూ ఉంటాయి. తర్వాత శేషాచలం చేరేందుకు ఇరువైపులా మెట్లదారి కూడా కట్టిస్తాడు. దారి పొడవునా పొడవునా మండపాలు, గోపురం ఇలా చాలా ఏర్పాట్లు చేస్తారు. నిర్మాణం కూడా పూర్తయిపోతుంది. ఈ విషయం స్వామివారికి తెలియజేస్తాడు. తొండమానుడు శ్రీనివాసుడే ముల్లోకాలకు ఈ విషయం గురించి తెలియజేస్తాడు. దేవతలందరూ కూడా శేషాచలాన్ని చేరుకుంటారు. ఒక శుభముహూర్తం ఖరారవుతుంది. ఆనంద నిలయంలో పద్మావతితో ప్రవేశం చేస్తాడు శ్రీనివాసులు. అతిథులందరికీ కూడా విందు పెట్టి వస్త్రాభరణ దక్షిణ తాంబూలాలతో అందరినీ కూడా చక్కగా సత్కరించి పంపిస్తాడు శ్రీనివాసుడు. తొండమానుడు నిర్మించినటువంటి ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత బ్రహ్మ 2 అఖండ జ్యోతులను వెలిగించి అవి కలియుగాంతం వరకు వెలుగుతాయని చెబుతాడు. తర్వాత నీకు ఉత్సవాలు చేయాలనుంది అంటూ బ్రహ్మ అనగానే శ్రీహరి అందుకు అంగీకరిస్తాడు. శ్రీనివాస, మిమ్మల్ని సేవించిన వారికి ఈ విధంగా వరం ఇవ్వండి అని అంటారు బ్రహ్మదేవుడు. అలాగే అని అంటారు శ్రీహరి. అలా బ్రహ్మదేవుడు తొండమానుని పిలిపించి బ్రహ్మోత్సవాలకు కావలసినటువంటి వాహనాలు తయారు చేయించాలని చెబుతాడు. తొండమానుడు విశ్వకర్మను పిలిపించి వాహనాలు తయారు చేయమని చెబుతాడు. విశ్వకర్మ చేత తయారు చేయిస్తాడు అనేక వాహనాలు. అలా బ్రహ్మదేవుడితో పాటు తిరుమల వీధుల్లో ఉత్సవాలు శోభాయమానంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలను ద్రవిడ, ఆంధ్ర, కర్ణాటక,
భోజ,
అంగ, వంగ, కళింగ, మహారాష్ట్ర ఇలా మొదలైనటువంటి దేశాల రాజులు వస్తారు.
జరిపించినటువంటి ఉత్సవాలు కాబట్టి వాటికి బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చింది. ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక తర్వాత కోల్హాపూర్లో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మహాలక్ష్మి తల్లి వద్దకు శ్రీనివాసులు వెళ్తారు. కానీ ఆ తల్లి దర్శనం లభించలేదు. అప్పుడు ఆకాశవాణి ఇలా వినిపిస్తుంది. ఆనంద నిలయవాస, ఈ మహానగరంలో కొలువైనటువంటి మహాలక్ష్మి నీకు దర్శనం ఇవ్వదు. నీవు ఇక్కడి నుండి దక్షిణంగా వెళ్ళి సువర్ణముఖి నది ఉత్తర తీరానికి వెళ్ళి అక్కడ ఈటె బెల్లాలతో ఒక సరస్సు నిర్మించు. ఆ పవిత్ర జలాల్లో దేవలోకం నుండి తెచ్చినటువంటి బంగారు పద్మాలను ప్రతిష్ఠించు. ఆ తర్వాత 12 సంవత్సరాల పాటు మహాలక్ష్మిని ఉపాసన చెయ్యి. అప్పుడు నీ తపస్సు ఫలించి లక్ష్మి నిన్ను తప్పకుండా చేరుకుంటుంది అని ఆకాశవాణి ద్వారా వినిపిస్తుంది. వెంటనే గరుడిని అధిరోహించి ఆదివరాహ క్షేత్రాన్ని చేరి పుష్కరిణిలో స్నానం చేసి సువర్ణముఖి తీరాన్ని చేరుకుంటాడు స్వామివారు. ఇక పద్మ సరోవరాన్ని ఏర్పాటు చేస్తాడు. అలా కొంతకాలం నిరాహారంగా మరికొంతకాలం పాలు తీసుకుని బీజాక్షరాలతో శ్రీ మహాలక్ష్మి మూలమంత్రాన్ని జపిస్తూ 12 సంవత్సరాల కాలం పాటు గడుపుతాడు. 13వ ఏట శుక్రవారం అతి శుభముహూర్తమైనటువంటి సమయంలో పద్మ సరస్సులో శ్రీనివాసుని ఎదుట సాక్షాత్కరిస్తుంది. ఆ బంగారు పద్మం వికసిస్తుండగా ఆ తల్లి స్వర్ణపత్నంలోని కర్ణిక మధ్య బంగారు రథం, దానిపై పద్మం పేటపై ఆసీనులై వజ్ర వైడూర్య మరకతహారాలు ధరించినటువంటి 16 ఏళ్ల యువతిగా మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. బేరినాదాలు నలుమూలలా వినిపిస్తూ ఉంటాయి. పుష్పవర్షం కురుస్తూ ఉంటుంది. ఇన్నాళ్లకు అలుకమాని తనను చేరుకోవడానికి వచ్చినటువంటి మహాలక్ష్మి మెడలో వేసి ఆమెను ఆలింగనం చేసుకుంటాడు స్వామివారు. ఇలా కోల్హాపూర్లో ఉన్నటువంటి లక్ష్మి తన అంశతో వీరలక్ష్మిగా అవతరింపజేస్తాడు. స్వామివారి ఇక కోల్హాపూర్ నార్త్ వెళ్తాడు. అతనిని చూసి లక్ష్మి, నాదా స్వామి, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అని అడుగుతుంది. అమ్మా, హరి వివాహం చేసుకున్నాడు, సంతోషంగా ఉన్నాడని చెబుతాడు నారదుల వారు. వివాహం చేసుకున్నాడా అంటూ శేషాచలం వెళుతుంది. తల్లి నందనవనంలో పద్మావతితో సంచరిస్తూ ఉన్నటువంటి స్వామిని ఉంటుంది.
విచారి
నివాస మందిరానికి వారు వచ్చే వరకు అలా వేచి ఉంటుంది. ఆ తల్లి శ్రీనివాసులు లక్ష్మిని చూసి నిశ్చేష్టుడవుతాడు. పద్మావతి లక్ష్మిని చూసి, నీవెవరు? దంపతులు ఉన్న చోట రాకూడదని నీకు తెలియదా అని అనగానే లక్ష్మీదేవి ఆగ్రహంతో నేను ఈ శ్రీహరి భార్యను అని అనగానే పద్మావతి ఆమెతో వాదనకు దిగుతుంది. ఇక స్వామివారు వాదనలు వినలేక 7 అడుగులు వెనక్కు జరిగి పెద్ద శబ్దం చేస్తూ మారిపోతాడు.
ఆ శబ్దానికి ఇద్దరూ కూడా వెనక్కి చూసి స్వామి శిలగా మారడంతో దుఃఖిస్తూ ఉంటారు. శిలగా మారినటువంటి స్వామి ఇలా అంటాడు, లక్ష్మి, రామావతారంలో రాముడు చెరలో ఉన్నటువంటి ఆ వేదవతియే ఈ పద్మావతి. నీవెప్పుడు ఈమె వివాహం చేసుకోమని అడిగావు. నేను ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుడును కాబట్టి కలియుగంలో చేసుకునేందుకు అంగీకరించాను. నీ కోరిక ఇప్పుడు నేను తీర్చాను. ఇందులో ఎవరి తప్పు లేదు అని చెబుతాడు. ఇక లక్ష్మీదేవి దివ్య దృష్టితో అంతా తెలుసుకుంటుంది. పద్మావతిని కౌగలించుకుంటుంది. మరలా శ్రీనివాసుడు, లక్ష్మి, నేను కుబేరుడు వద్ద ధనాన్ని అప్పుగా తీసుకున్నాను. నీవు భక్తులకు భాగ్యాన్ని ప్రసాదించువారు కొంత ధనాన్ని భక్తితో నాకు సమర్పిస్తారు. ఆ ధనాన్ని కుబేరుడికి వడ్డీగా చెల్లించి కలియుగాంతం మొత్తం చెల్లించి వైకుంఠం చేరుకుందాం. ఆ పవిత్రమైనటువంటి పక్షం నేడు పవిత్రమైనది. నీ స్థానాన్ని నీవు అలంకరించు అని అంటాడు. ఆనందంతో లక్ష్మీదేవి వక్షస్థలాన్ని చేరుకుంటుంది. కుడివైపు పద్మావతి తల్లి చేరుకుంటుంది. మరలా లక్ష్మి, నీవు నా వక్షస్థలమందే ఉండు. వ్యూహలక్ష్మిగా ఇక వీరలక్ష్మిగా మాత్రం పద్మ సరోవరంలో వెలిసి అలివేలు మంగమ్మగా భక్తులను రక్షించాలి. నేను నడిచే దాటిన తర్వాత ప్రతినిత్యము కూడా నీ వద్దకు వచ్చి సుప్రభాతానికి ఆనంద నిలయం చేరుకుంటాను అంటూ శ్రీహరి పలుకుతాడు. నారాయణుడి మాట ప్రకారం అలివేలు మంగాపురంలో పద్మ సరోవరంలో వెలసి విశ్వకర్మ నిర్మించినటువంటి ఆలయంలోకి చేరుకుంటుంది. లక్ష్మీదేవి వ్యూహలక్ష్మిగా శిలగా మారి శ్రీనివాసుడి యొక్క వక్షస్థలాన్ని చేరుకుంటుంది. వన విహారానికి వెళ్ళినటువంటి పద్మావతి శ్రీనివాసుడు ఎంతసేపటికి రాకపోయేసరికి గోవిందరాజస్వామితో వకులోమాత ఆనంద నిలయంలోకి వస్తుంది. శిలగా మారినటువంటి శ్రీనివాసుని చూసి బాధపడుతూ ఉన్నటువంటి వకులామాతని చూసి ఆ స్వామి, అమ్మా, నీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను. నీవు తులసీమాలవై సదా నా కంఠమును చేరి ఉండాలి అని అంటాడు. ఇక వెంటనే వకులామాత తులసీమాలగా చేరి స్వామివారి కంఠాన్ని చేరుకుంటుంది. గోవిందరాజస్వామి వారు శిలగా మారినటువంటి శ్రీనివాసుని చూసి, సోదరా, ఎంత కొలిచినా ధనరాశి తగ్గడం లేదు, ఆయాసంగా ఉంది అని చెబుతాడు. శ్రీనివాసుడు, సోదరా, నీ చేతిలో ధనరేఖలు ఉన్నాయి, అందుకే ధనం తరగడం లేదు, నీవు కొండ కింద విశ్రాంతి తీసుకో అని చెప్పగానే గోవిందరాజస్వామి వారు కొండ కిందకు వెళ్ళి కొలత పాత్ర తల కింద పెట్టి విశ్రమించి అలాగే శిలగా మారిపోయాడు. ఈ కొండ కింద ప్రదేశమే నేటి తిరుపతి. ఇక స్వామివారి మహాభక్తులలో అన్నమయ్య ఒకరు. అన్నమయ్య తాళ్లపాక నారాయణ లక్కమామలను శ్రీనివాసుని దయతో లేకలేక కలిగినటువంటి కుమారుడు. శ్రీనివాసుడు నందకమే అన్నమయ్యగా అవతరించింది. అతి గారాబం వల్ల పెంకి పిల్లవాడవుతాడు అన్నమయ్య. 8 సంవత్సరాల వయసు వచ్చే వరకు అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉండేవాడు. ఇంట్లో వారు ఇరుగు పొరుగు అలాగే తలో మాట అనడం వల్ల తట్టుకోలేకపోయాడు అన్నమయ్య. కొడవలి చేతికిచ్చి గడ్డి తెమ్మని చెప్పారు ఇంట్లో. పాపం అన్నమయ్యకు అలవాటు లేదు కదా. ఫలితంగా అతను వేలు దిగుతుంది. దాంతో కొడవలి అక్కడే వదిలేసి పారిపోతాడు. ఏడుస్తూ వెళుతూ ఉన్నటువంటి అన్నమయ్యకు గోవిందా గోవిందా అంటూ శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. గోవిందా గోవిందా అంటూ అలా తిరుమలకు వెళుతూ ఉన్నటువంటి యాత్రికులందరూ కూడా అతన్ని తారసపడతారు. ఇక వారితో కలిసి అలా తిరుమలకు ప్రయాణం అవుతాడు అన్నమయ్య. కారుతున్నటువంటి గాయాన్ని చూసి ఏదో పసరు వేస్తారు వారు. గాయం కాస్త ఉపశమనం కలిగిస్తుంది. ఎక్కడ పోవాలో తెలియదు. వారితో అసలు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. అలా తిరుమల అలిపిరి మార్గం వైపు నడక సాగిస్తాడు. ఎవరికి వారే గోవిందా అనుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. అన్నమయ్య మోకాల పర్వతం వచ్చేసరికి ఎవ్వరూ కనిపించలేదు. అతనికి అసలే చిన్న పిల్లవాడు, ఎండలు మండిపోతున్నాయి. పైకెక్కుతూ ఉన్నటువంటి అన్నమయ్యను ఎవరో నెట్టినట్లుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా రక్షించండి అంటూ జారుకుంటూ కింద పడిపోతాడు. స్పృహ తప్పిపోతాడు. అలా కొంతసేపటికి అన్నమయ్య లేనాయనా అన్నటువంటి లక్కమాంబ పిలుపుతో కళ్ళు తెరిచి చూసి అలా చూడగానే చూస్తే అక్కడ ఎవరూ కనిపించలేదు అన్నమయ్యకు. అమ్మా, నీవు మా అమ్మ వలె మాట్లాడుతూ ఉన్నావు, కనిపించి నన్ను కాపాడు, ఇక్కడ ఎవరూ లేరు, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తూ ఉంటాడు. నాయనా, నీవు మెట్లు ఎక్కబోతున్నటువంటి ఈ కొండ తిరుమల కొండ. నేను ఆనంద నిలయుడైన దేవేరు అయినటువంటి ఆల్వేలు మంగను. ఆ తిరుమల కొండంతా కూడా సాలగ్రామమయం. నా స్వామి కూడా మన గ్రామ శిలామూర్తే. అందుకే కాలిజోళ్లతో కొండ ఎక్కకూడదు. నీవు పాదరక్షలు విడిచిపెట్టు, నీకంతా కనిపిస్తుంది అని చెబుతుంది. వెంటనే కాలిజోలు విడిచిపెట్టి చూస్తాడు అన్నమయ్య. వెంటనే అలివేలు మంగమ్మ ఆమె వెనుక తిరుమల కొండ మెరిసిపోతూ కనిపిస్తుంది. నేను బాలుడను, తెలియక చేసినటువంటి తప్పుకు నన్ను మా అమ్మా నాన్నలను అలాగే మమ్మల్ని అందరినీ క్షమించు అంటూ పాదాభివందనం చేస్తాడు. అలా అలివేలు మంగమ్మ, నాయనా ఎప్పుడు తిన్నావో ఏమిటో, ఇది స్వామివారి లడ్డు, ఇది పులిహోర, ఈ చక్కెర పొంగలి అంటూ అన్నమయ్యకి ఇస్తుంది. అన్నమయ్య వద్దమ్మా అని అంటున్నా కూడా అమ్మ కొసరి కొసరి మరీ తినిపిస్తుంది. వెనువెంటనే అన్నమయ్యతో ఆధ్యాత్మిక శక్తి ఆవహిస్తుంది. వెనువెంటనే అలివేలు మంగమ్మ తల్లిని 100 పద్యాలతో అశువుగా స్తోత్రాలు చెబుతాడు. అమ్మ చూపించినటువంటి దారి వైపు వెళుతూ అదిగో అల్లదిగో శ్రీహరి వాసము అంటూ కొండ ఎక్కి స్వామిని దర్శించుకుంటాడు. అలా ఆశువుగా కొన్ని 1000 పద్యాలు రాసి తరిస్తాడు. ఇక స్వామివారి భక్తులలో ఒక మూడబోయేవాడి భక్తి కూడా ఉంది. అది తదుపరి వీడియోలో తెలుసుకుందాం. చూసారు కదా అలానే అలివేలు మంగమ్మ తాయారి యొక్క మహిమను.
శ్రీవారి
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్
ఓం గోవిందాయ నమః.